Welcome to VVB 9 news channel. NTR జిల్లా తోటచర్ల సైకిల్ గుర్తుపై ఓటు వేయాలని కోరుతూ తోటచర్ల గ్రామంలో ఎన్నికల ప్రచారం చేసిన టీడీపీ జాతీయ కోశాధికారి, జగ్గయ్యపేట నియోజకవర్గ టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీరామ్ రాజగోపాల్. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా జగ్గయ్యపేట నియోజకవర్గం పెనుగంచిప్రోలు మండలం తోటచర్ల గ్రామంలో పర్యటించిన శ్రీరామ్ తాతయ్య టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి మేనిఫెస్టోలోని అంశాలను ప్రజలకు వివరించారు. మే 13న జరిగే ఎన్నికల్లో జగ్గయ్యపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయుచున్న నాకు శ్రీరాంపూర్ రాజగోపాల్ మరియు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయుచున్న కేశినేని శివనాథ్ చిన్నికి ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
15,000 రూపాయలు ఇద్దరున్నా ముగ్గురు అందరూ కూడా ఇస్తారు. ఈనాడు ప్రభుత్వం, ఈ వైసీపీ పార్టీ అమ్మఒడి అని చెప్పని కుటుంబంలో ఒక్కళ్ళే మాత్రమే ఇస్తున్నారు. మన ప్రభుత్వం వస్తే కుటుంబంలో ఎంతమంది ఉన్నా అంతమంది కూడా ప్రతి ఏటా 15,000 రూపాయలు ఇస్తారు. ఒకవైపు ధరలు పెరిగిపోయినాయి, నిత్యావసర వస్తువులు, వంట నూనె, గ్యాసు, అన్ని సరుకులు పెరిగిపోయినాయి. ఇటువంటి తరుణంలో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు గ్యాస్ సిలిండర్ 500 రూపాయలు అంటే ఈరోజు సిలిండర్ 1000 రూపాయలు దాటింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని మన నాయకుడు రేపు ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ప్రతి ఏటా 3 గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తారని చెప్పి కూడా ఎన్నికల మేనిఫెస్టో తెలియజేశారు. అదేవిధంగా చూస్తూ ఉన్నాం, యువత ఉద్యోగం లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఉన్నప్పుడు కూడా ప్రభుత్వ ఉద్యోగాలు లేవు. బీఈడి చేసి డిఎస్సి లేదు, ఏపీపీఎస్సి లేదు, ప్రభుత్వ ఉద్యోగాలు లేవు. కొత్తగా పరిశ్రమలు రావట్లా, కొత్తగా IT సంస్థలు రావట్లా. మన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. అది గవర్నమెంట్ జాబ్ కావచ్చు, పరిశ్రమ స్థాపించి ప్రైవేట్ జాబ్ కావచ్చు, IT సంస్థలు ఏర్పాటు చేసి కంప్యూటర్ జాబ్లు ఇప్పిస్తారు. ఎవరికైతే ఉద్యోగం లేదో అటువంటి యువతకు నిరుద్యోగ భృతి కింద ప్రతి నెల 3,000 రూపాయలు కూడా అందజేయడం జరుగుతుంది.